ప్రకటన 17:16. నీవు ఆ 10 కొమ్ములు గల ఆ మృగమును చూచితివే, వారు ఆ వేశ్యను ద్వేషించి దానిని దిక్కులేని దానిగాను దిగంబరిగాను చేసి దాని మాంసము భక్షించి అగ్ని చేత దానిని బొత్తిగా కాల్చివేతురు. యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత 7 సంవత్సరముల అంత్యక్రీస్తు పాలనలో వేశ్యగా చెప్పబడుచున్న మహాబబులోను అవినీతి మత వ్యవస్థ ప్రాబల్యమును దాని పతనమును దూత యోహానుకు తెలుపుచున్నాడు. ఈ 7 సంవత్సరములను ఇప్పుడు 2 భాగాలుగా, అంటే మొదటి 3.5 సంవత్సరాలు, రెండవ 3.5 సంవత్సరాలుగా చూడుట చాలా అవసరం. బహు జాగ్రత్తగా గమనించగలరు. 1, అంత్యక్రీస్తు మరియు 10 మంది రాజుల 7 సంవత్సరాల పాలన ప్రారంభ పరిస్థితి ప్రకటన 17:2-3 వచనాల్లో, అంటే 10 తలల క్రూర మృగమైన మహాబబులోను రాజకీయ ఆర్థిక వ్యవస్థలు వేశ్యగా లేదా స్త్రీగా ఉన్న మహాబబులోను మత వ్యవస్థను మోస్తూ మద్దతునిస్తూ అంత్యక్రీస్తు పాలన 7 సంవత్సరాల ప్రారంభం నుండి 3.5 సంవత్సరాలు కొనసాగిస్తారు. అంటే అంత్యక్రీస్తు మరియు 10 మంది రాజులు అవినీతి మత వ్యవస్థను తమ పాలనకు అనుకూలంగా ఉపయోగించుకుంటున్నారన్నమాట. 2, 3.5 సంవత్సరాల తర్వాత జరుగు పరిణామము మనము ప్రకటన 13:11 నుండి 18 వచనాల్లో చూస్తాం. 3.5 సంవత్సరాల సమయానికి అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తతో జతకట్టి సాతానుని సహాయముతో తానే అద్భుతాలు సూచక్రియలు చేసి ప్రజలను మోసపుచ్చుచు యెరూషలేము దేవాలయంలో ప్రవేశించి తానే దేవునిగా ప్రకటించుకుంటాడు. 3, ఇప్పుడు మనం చదువుకున్న ప్రకటన 17:16ను గమనిస్తే 10 మంది రాజులతో జతకట్టిన అంత్యక్రీస్తు అనగా ఈ క్రూర మృగమైన మహాబబులోను రాజకీయ ఆర్థిక వ్యవస్థలకు స్త్రీ లేదా వేశ్య అవసరం లేదని, అంటే అవినీతి మత వ్యవస్థ సహకారం అవసరం లేదని 7 సంవత్సరాలలో మొదటి 3.5 సంవత్సరాలకు భావిస్తారు. ఫలితంగా 1, వేశ్యను ద్వేషిస్తారు, అంటే అవినీతి మత వ్యవస్థకు వ్యతిరేకంగా తిరుగుతారు. 2, దానిని దిక్కులేని దానిని చేస్తారంటే ఆ మత వ్యవస్థను అనుసరించేవారు లేకుండా చేస్తారు. 3, దిగంబరిగా చేస్తారంటే మత వ్యవస్థ సంపద శక్తిని దోచుకుంటారు. 4, దాని మాంసము భక్షించి అగ్నితో కాల్చివేస్తారంటే మత వ్యవస్థను సంపూర్ణంగా ధ్వంసం చేస్తారు. చివరికి అంత్యక్రీస్తే దేవుడుగా, అతడే విశ్వమంతా అన్ని వ్యవస్థలకు పరిపాలకుడుగా 10 మంది రాజుల సహకారంతో చివరి 3.5 సంవత్సరాలు పాలిస్తాడు. God bless you. Thank you.